ప్రేమ సంబంధాలు దెబ్బతిన్న ప్రతిసారి అత్యాచారం కేసులు పెట్టడం సరైన పద్ధతి కాదు అని మద్రాసు హైకోర్టు స్పష్టం చేసింది. తిరునెల్వేలికి చెందిన దేవా విజయ్ దాఖలు చేసిన పిటిషన్లో ప్రేమలో ఏర్పడిన వ్యక్తిగత బంధాలు, పరస్పర సమ్మతంతో జరిగిన శారీరక సంబంధం తర్వాత సమస్యలు వచ్చినప్పటికీ క్రిమినల్ చట్టాన్ని దుర్వినియోగం చేసి ఒకరిని శిక్షించడాన్ని తప్పని చెప్పింది కోర్టు. ఒక యువతి కాలేజీ రోజుల నుంచి తొమ్మిదేళ్ల కాలం పాటు దేవా విజయ్తో ప్రేమ సంబంధం కొనసాగించిందని, పెళ్లి హామీ ఇచ్చి మోసం చేశాడని ఫిర్యాదు చేసింది. పోలీసులు అత్యాచారం సహా పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. కేసు వాదనలు విన్న కోర్టు పెళ్లి హామీ ఇచ్చి మోసం చేశాడని స్పష్టమైన ఆధారాలు లేవు. పరస్పర సమ్మతంతో ఉన్న శారీరక సంబంధం తర్వాత బంధం చెడితే అత్యాచారం కేసులు పెట్టడం చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నట్టే అని సూచించింది. ఇలాంటి కేసుల్లో నిజాన్ని నిర్ధారించడం చాలా క్లిష్టం కాబట్టి ఈ కేసు కొనసాగించడం సముచితం కాదని కోర్టు తేల్చింది. చివరకు దేవా విజయ్ పైకి నమోదైన కేసును కొట్టేసింది. ఈ తీర్పు ప్రేమ, సహజీవనం, లైంగిక సమ్మతి మరియు చట్ట దుర్వినియోగంపై దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తుందని న్యాయ వర్గాలు పేర్కొన్నాయి.